ఒక సీనియర్ సిటిజన్గా నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ వెస్ట్‌మిన్స్‌టర్ అబ్బే. దీనిలో మనం చరిత్ర, వాస్తుశిల్పం మరియు రహస్యాలు గురించి తెలుసుకొందాం. లండన్ హృదయంలోని వెస్ట్‌మిన్స్‌టర్ అబ్బే ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన, చారిత్రకంగా ముఖ్యమైన గిరిజన చర్చి. పదో శతాబ్దంలో స్థాపించబడిన ఈ చర్చి వందల సంవత్సరాలుగా ఇంగ్లాండ్ మరియు బ్రిటిష్ రాజుల కిరీటార్పణలకు కేంద్రంగా సేవలందిస్తుంది. దాని సమృద్ధమైన చరిత్ర రాయల్టీ కుటుంబం మరియు దేశ ముఖ్య సంఘటనలతో నేరుగా సంబంధం కలిగి ఉంది. అబీ గోతిక్ శైలిలో ఒక అద్భుత వాస్తుశిల్పం. ఇక్కడ అందమైన స్టెయిన్ గ్లాస్ కిటికీలు, నక్షత్రాకృతిలో తవ్వకళలు మరియు ఎత్తైన మినార్తాలు ఉన్నాయి.
శతాబ్దాల పాటు కళాకారుల నైపుణ్యంతో నిర్మించబడిన ఈ కట్టడము దాని అందం మరియు మహిమను చూడాలనుకునే మిలియన్ల సందర్శకులను ఆకర్షిస్తుంది. వెస్ట్‌మిన్స్‌టర్ అబ్బే అనేక రాజకీయం, పెళ్లిళ్లు, కిరీటార్పణలు, అంత్యక్రియలకు ఆతిథ్యం ఇవ్వడం వల్ల బ్రిటిష్ రాయల్టీ మరియు సంప్రదాయానికి ప్రతీకగా ఉంది. ఇక్కడ అనేక ప్రసిద్ధ వ్యక్తులు, రాజులు, కవి, శాస్త్రవేత్తలు, రాజకీయ నేతలు ఆయుధ సమాధి కూర్చుకున్నారు లేదా స్మరించబడ్డారు. కాబట్టి దీనిని దేశపు పంథియోన్ అని కూడా పిలుస్తారు. నేటి రోజుల్లో వెస్ట్‌మిన్స్‌టర్ అబ్బే ఒక సజీవ చర్చి మరియు ప్రధాన పర్యాటక ఆకర్షణగా ఉంది. సందర్శకులు చారిత్రక చాపెల్లు, సమాధులు, క్లోయిస్టర్లను పరిశీలించి బ్రిటన్ రాజకీయం, చరిత్ర మరియు అబీ దేశ గుర్తింపులో పాత్ర గురించి తెలుసుకోవచ్చు. చారిత్రక మరియు వాస్తుశిల్ప ప్రాముఖ్యతను మించి వెస్ట్‌మిన్స్‌టర్ అబ్బే ప్రపంచవ్యాప్తంగా చరిత్రకారులు, శిల్పకారులు మరియు పర్యాటకులకు ప్రేరణగా నిలుస్తుంది. ఇది విశ్వాసం, సాంస్కృతికం, వారసత్వానికి జీవం ఇచ్చే స్మారకం, బ్రిటిష్ చరిత్రను శతాబ్దాలుగా తన అద్భుతమైన కప్పుతో పరిరక్షిస్తుంది.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.